హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే డయాలసిస్కి వచ్చిన కాబట్టి బాగా వీక్ అయిపోయినా, అసలు స్టామినా లేదు వీడియో చేయడానికి ఇట్లా. కాకపోతే ఏంటంటే ఒక చిన్న వీడియో చేద్దామన్నట్టు, ఒక చిన్న క్లారిటీ చేద్దాం దానికోసం అన్నట్టు ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, చాలామంది అయితే కామెంట్స్లో అయితే ఫోన్ నెంబర్ అడుగుతుండ్రు. ఫోన్ నెంబర్ పెట్టడానికి అయితే అది చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఎందుకంటే అప్రాక్సిమేట్లీ మన ఛానల్లో 7000 మంది ఉన్నారు. ఆ పబ్లిక్లో షేర్ చేయడానికి రాదు ఫోన్ నెంబరు. ఒకవేళ పబ్లిక్లో ఇట్లా పెట్టేసినంటే ఆ 7000 మందిలో మినిమం ఒక 500 మెంబర్స్ ఇట్లా కాల్ చేసింది అనుకోండి, ఏమైపోతారు చెప్పండి. నార్మల్గా ఉన్న వ్యక్తులకే హ్యాండిల్ చేయడం కష్టము. అలాంటిది నేను ఏమంటారు, ఒక డయాలసిస్ పేషెంట్ని, అది కాక ఒక బీపీ పేషెంట్ని అంతగానం కాల్స్ మాట్లాడినా, ఎక్కువసేపు మాట్లాడినా గిట్లా అది కాస్త బీపీ పెరిగి నా బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. మీకు మ్యాక్సిమం ఒకవేళ మీకు ఏమన్నా కామెంట్స్లో డౌట్ అడిగితే నేను మ్యాక్సిమం అందరికైతే రిప్లై ఇస్తున్నాను ఓపికతోన. ఎవరికి ఒక్కరికి ఇట్లా రిప్లై ఇవ్వలేదానికి కాదు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఒకవేళ ఎంత పెద్ద మెసేజ్ అయినా సరే, ఎంత పెద్ద కామెంట్ అయినా సరే నేను రిప్లైలోనే చెప్తున్నాను. ఒకవేళ లేదు ఇంకా హెల్త్ ఇన్ఫర్మేషన్ డెప్త్ కావాలనుకున్న వాళ్ళకి నేను ఇన్స్టాగ్రామ్లో వచ్చి మెసేజ్ చేయమంటున్నాను. ఇన్స్టాగ్రామ్ నుంచి నేను కాల్ బ్యాక్ చేసి ఒక 4-5 మెంబర్స్తో నాకు ఇట్లా మాట్లాడినా. నేను ఆల్రెడీ చెప్పాను లాస్ట్ టైం వీడియోలో ఇట్లా ఫ్రెండ్స్ ఫోన్ నెంబరు షేర్ చేయడానికి రాదు, ఇబ్బంది అని చెప్పేసి. అయినా సరే కొంతమంది వినిపించుకోవట్లేదు. ఏంటంటే అలా ఇవ్వడం కుదరదు బ్రో, పబ్లిక్లో షేర్ చేయడం కుదరదు, మంచిది కాదు అంటే దానికి మళ్ళీ రిప్లై కామెంట్స్ పెడుతుండ్రు, ఎందుకు షేర్ చేయడానికి రాదు, పెట్టొచ్చు కదా అది ఇదని. మ్యాక్సిమం అవాయిడ్ చేద్దామని అనుకుంటున్నాను అలాంటి కామెంట్స్ని. కాకపోతే ఏంటంటే సరే ఒకవేళ వాళ్ళకి ఇట్లా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇట్లా ఏదైనా ప్రాబ్లం రావచ్చు, అలాంటప్పుడు నేను రిప్లై ఇవ్వకపోతే ఏమంటారు, నిజంగానే ఎవరికైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ టైంలో ఏమైనా సజెషన్ దొరకకపోతుందేమన్న ఆలోచనతోనే నేను ప్రతి ఒక్కరికి అయితే రిప్లై ఇస్తున్నాను. ఇంకొకటి ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్ అయితే అడిగిండు ఇట్లా అన్నా, కొందరికి ఏమంటారు వాళ్ళ సర్కిల్లోనే ఎవరికో వాళ్ళ ఫాదర్కి ఎవరికో డయాలసిస్ ఏమంటారు Kidneys ఫెయిల్ అయ్యాయంట. అయితే క్రియాటిన్ 6కి వచ్చిందంట. 6కి వచ్చేసిన తర్వాత ఒక డయాలసిస్ చేసిందంట. ఒక డయాలసిస్ చేసిన తర్వాత మళ్ళీ క్రియాటిన్ అనేది నార్మల్ 1కి వచ్చిందంట. అయితే అలాంటివి అనేది జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కాకపోతే మిరాకిల్ చాలా తక్కువ మందికి 1% 2% మెంబర్స్కి అలా జరుగుతుంటాయి. అది ఎలా అంటే మామూలుగా అయితే kidney infection అలాంటివి కాకుండా కిడ్నీ పైన లోడ్ పడుతుంది అనుకోండి, అంటే బరువు పడుతుంది, Kidneys కొంచెం ఇబ్బందిగా వర్క్ చేస్తున్నప్పుడు, అలాంటప్పుడు ఏంటంటే డయాలసిస్ అంటే ఏంటి, Kidneys చేసే పని డయాలసిస్ చేస్తుంది. అంటే Kidneys చేయాల్సిన పనిని డయాలసిస్ చేస్తారు కాబట్టి కిడ్నీస్కి రెస్ట్ దొరుకుతాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు Kidneys బలవంతంగా బలవంతంగా పనిచేస్తున్నాయి అంటే ఏంటంటే బరువుతోన, అంటే కష్టంగా పనిచేస్తున్నాయి. ఒక వ్యక్తి ఒక 50 కేజీల బరువును, 50 కేజీల వెయిట్ని కొంచెం ఇబ్బంది పడుతూ ఒక కిలోమీటర్ వరకు మోసుకెళ్ళగలుగుతాడు.
అదే వ్యక్తికి 10 కేజీల వెయిట్ ఎత్తితే అదే 1 కిలోమీటర్ ఈజీగా మోసుకెళ్ళగలుగుతాడు. ఇంతే ఫ్రెండ్స్, కిడ్నీస్ ఇట్లా ఆ కిడ్నీస్ ఎప్పుడైతే ఇబ్బంది పడుతున్నాయో ఆ టైంలో కరెక్ట్గా డయాలసిస్ చేయడం వల్ల అది స్టార్టింగ్, అది అందరికీ కాదు గుర్తుంచుకోండి, ఎవరో లక్షల ఒక్కరికి ఇద్దరికి మాత్రమే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే డయాలసిస్ చేయడం వల్ల కిడ్నీస్ పైన భారం అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల ఏంటంటే ఒక్కరిద్దరికి అదే బాగా అదృష్టవంతులు, లక్కీయెస్ట్ పర్సన్స్ అనుకోవాలా, వాళ్ళకి అనేది మళ్ళీ కిడ్నీస్ అనేది రీస్టార్ట్ అవుతాయి. ఏమంటారు, కిడ్నీస్ మళ్ళీ వర్క్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే కిడ్నీస్ ఎప్పుడైనా పూర్తిగా ఒకటేసారి సడన్గా అయితే డ్యామేజ్ కావు ఫ్రెండ్స్. అది మెల్లమెల్లగా డ్యామేజ్ అవుతుంటాయి. కిడ్నీ ఫిల్టర్స్ అనేది మెల్లమెల్లగా, కిడ్నీ ఫిల్టర్ 10 లక్షలు ఉంటాయని చెప్పిన కదా, ఇప్పుడు ఒక 10,000 ఫిల్టర్స్ పోయినాక మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక 5,000 ఫిల్టర్లు, 10,000 ఫిల్టర్లు, 20,000 ఫిల్టర్లు, అట్లా ఫిల్టర్స్ అనేది మెల్లమెల్ల మెల్లమెల్ల డ్యామేజ్ అవుతుంటాయి. కానీ ఒకటేసారి అనేది కిడ్నీ అనేది పాడైపోదు. మన బాడీలో 2 కిడ్నీలు ఉంటాయి కాబట్టి ఒక బాడీకి మొత్తం పంప్ చేయడానికి ఒకటే కిడ్నీ సరిపోతుంది. కాబట్టి ఒక కిడ్నీ బోనస్ ఉంది కాబట్టి అందుకే అంటారు ఒక కిడ్నీతోనే హ్యాపీగా బతికేయచ్చు అని చెప్పేసి. అందుకని ఒకవేళ కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు సర్జరీ చేస్తే ఒక కిడ్నీతోన వాళ్ళు నార్మల్ వ్యక్తుల్లాగానే ఉండొచ్చు, నార్మల్ వ్యక్తుల్లాగానే పనిచేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఒక కిడ్నీ ఉన్న గిట్ల సరిపోతుంది. అయితే ఇలాంటిది ఎవరికి జరుగుతుంటుంది అంటే కిడ్నీ ప్రాబ్లం స్టార్టింగ్లో వస్తుంది కదా, సిమ్టమ్స్ తొందరగా తెలిసి కిడ్నీ అప్పుడే ఎఫెక్ట్ అవుతుంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే తొందరగా మంచి నెఫ్రాలజిస్ట్ అంటే సజెస్ట్ చేస్తే మాత్రము ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటుంది. కానీ అది 99%లో 99% 9%కి అయితే అలా జరిగే ఛాన్సెస్ అయితే ఉండదు. జస్ట్ 0.1% అలా జరిగే ఛాయిస్ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళైతే చాలా అదృష్టం. ఇది అందరికైతే ఉండదు, జస్ట్ ఎవరికో ఒకరికి ఉంటుంది. అదే ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో అది కిడ్నీ ఎఫెక్ట్ అవుతుందని తెలిసిన వెంటనే తొందరగా తెలుసుకున్న వాళ్ళకి ఇలా కిడ్నీస్ అనేది రీస్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా ఒక ఫ్రెండ్ అయితే అడిగిండు, ఆ ఫ్రెండ్కి ఏంటంటే నేను కామెంట్ పెట్టాను, రిప్లై ఇచ్చాను, కాకపోతే అర్థం కాలేదంట. అందుకని చెప్పేసి వీడియోలో అయితే చెప్తున్నాను. అట్లా మిరాకిల్ బ్రదర్ అది అట్లా జరగడం అనేది మీ ఫాదర్కి చాలా అదృష్టవంతుడు, చాలా లక్కీయెస్ట్ పర్సన్ అని అడిగితే అది లక్షల అంటే 2-3 లక్షల ఒకరిద్దరికి అట్లా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ అందరికీ అవుతుంది అని అయితే చెప్పడానికి రాదు అది. ఇది ఫ్రెండ్స్ మీ దగ్గర షేర్ చేసుకోవాలనుకున్న విషయము, చిన్న వీడియో. మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అలాగే బ్లాగ్స్ ఇట్లా సపోర్ట్ చేయండి. కొంచెం బ్లాగ్స్ ఇట్లా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. Bye friends. ఈరోజు డయాలసిస్కి పోయించిన చాలా అసలు ఓపిక లేదు, చాలా నీరసంగా ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఈ మ్యాటర్ వెంటనే షేర్ చేసుకోవాలి, మళ్ళీ లేదంటే నేను వేరే పనుల మీద పడి ఆ బ్రదర్కి అంటే క్లారిటీ ఇవ్వడం మర్చిపోతానేమో అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. మీరైతే చాలా ప్రేమ చూపిస్తున్నారు. అలాగే మన ఫ్యామిలీ 7,000 సబ్స్క్రైబర్స్కి దగ్గర ఉన్నారు. మీ సపోర్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నాను. Bye friends.
Bye.